హాయ్ అండి, welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన ఛానల్లో chicken dum biryani ఎలా చేయాలో చూసేద్దాం. మన సబ్స్క్రైబర్ ఒకరు chicken dum biryani recipe పెట్టమని కామెంట్ సెక్షన్లో చెప్పారండి. వాళ్ళ కోసమే ఈ recipe. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా biryani చేయటం కోసం బోన్లెస్ చికెన్ అనేది ఒక అరకిలో వరకు తీసుకుని శుభ్రం చేసుకుని పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్, వన్ స్పూన్ వరకు గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, అలాగే టూ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునే లోపు మనం బాస్మతి రైస్ అనేవి కూడా శుభ్రం చేసుకుని సోక్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద కడాయి తీసుకుని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోండి. ఇవి బ్రౌన్ ఆనియన్స్ కోసమండి. మీడియం ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. biryani లోకి బ్రౌన్ ఆనియన్స్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి. చికెన్ మొత్తం యాడ్ చేసి ఒకసారి కలుపుకుని మూత అనేది పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్లో నుంచి వాటర్ అనేది వచ్చి చికెన్ అనేది ఉడుకుతూ ఉంటుంది. మరో ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకొని మరో ఫైవ్ మినిట్స్ పాటు మూత అనేది పెట్టి వదిలేయండి. ఇందులో మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మ్యారినేట్ చేసాం కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుంది. చికెన్లో నుంచి వాటర్ మొత్తం ఇలా ఇంకిపోతున్నప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుని మీ రుచికి తగినంత కారం మనం ముందు ఆల్రెడీ యాడ్ చేసాము, biryani లో కూడా యాడ్ చేస్తాము, చూసుకుని వేసుకోండి. చూసారా చికెన్ అనేది ఎలా కుక్ అయిపోయిందో. ఇప్పుడు మీ రుచికి తగినంత పచ్చిమిర్చి, ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ ఇందాక మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నవండి, ఒక హాఫ్ వరకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తుంచుకుని ఇలా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి వదిలేయండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ అనేది అలాగని మొత్తం గ్రేవీ లేకుండా ఉండకూడదు, అలాగని ఫుల్ గ్రేవీతో కూడా ఉండకూడదండి. ఇలాగ మీడియంలో కొంచెం గ్రేవీ ఉన్నప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫుల్ గ్రేవీగా ఉంటే biryani అనేది బాగోదు, అలాగని అసలు లేకుండా ఉంటే ఉత్తి పీసెస్ ఉంటే ఇంకా బాగోదండి. ఈలోపు మనం బాస్మతి రైస్ అనేవి కుక్ చేసుకోవాలి.
వన్ గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకుని బాస్మతి రైస్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అవనివ్వాలి. ఇందులో హోల్ గరం మసాలాస్, నెయ్యి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసి వీటన్నిటినీ ఒకసారి కలుపుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అన్నిటినీ ఒకసారి కలుపుకుని ఎయిటీ పర్సెంట్ వచ్చే వరకు బాస్మతి రైస్ అనేది కుక్ చేసుకోవాలి. చూసారా, రైస్ అనేది ఇలా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత మనం రైస్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుని మనం ముందు కుక్ చేసి పెట్టుకున్న చికెన్ చికెన్ దాంట్లో యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది లేయర్ లేయర్స్ కింద రైస్ యాడ్ చేసుకుని ఫస్ట్ లేయర్ మీదేమో బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ వేసి బాగా స్ప్రెడ్ చేసుకుని మళ్ళీ రైస్ అనేది యాడ్ చేసుకోండి ఇంకొక లేయర్ కింద. ఇలా టూ టు త్రీ లేయర్స్ వరకు రైస్ అనేది యాడ్ చేసుకుని లాస్ట్లో బ్రౌన్ ఆనియన్స్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అలాగే నెయ్యి, గరం మసాలా వన్ స్పూన్ వరకు వేసుకుని మూత అనేది పెట్టి దమ్ చేసుకోవాలండి. దమ్ చేసుకోవాలంటే మనం ఒక ప్యాన్ తీసుకుని దాని మీద హీట్ చేయాలి. స్టవ్ మీద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దాని మీద దమ్ చేయటానికి ఈ గిన్నె అనేది పెట్టి ఒక కాయిల్తో కానీ సిల్వర్ కాయిల్తో కానీ లేకపోతే మైదా పిండి సైడ్స్ అద్దుకునైనా సరే దాని మీద బరువు పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మన boneless chicken biryani అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే chicken dum biryani అనేది రెడీ అయిపోయింది. నేను ఇక్కడ బోన్లెస్ తీసుకున్నా, అందుకే బోన్లెస్ అని చెప్పానండి. మీకు కావాలంటే నార్మల్ చికెన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మెల్లిగా ఒక సైడ్ నుంచి తీసుకోవాలి. బాస్మతి రైస్ కూడా చూసారా, పొడి పొడిలాడుతూ భలేగా వచ్చింది. Thank you for watching. Please like, share and subscribe.